Hi friends, good morning. మరి ఏం చేస్తారు? చాయ్ తాగిర్రా? ఇదిగోండి, నేను చూపించేది ఏం కాయో మీకు తెలుసా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బోడ కాకరకాయ. ఇవైతే ఇట్లా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. బోడ కాకరకాయ కర్రీ ఈరోజు అయితే వండుతున్నాం. మరి మీరేం కర్రీలు వండిర్రు చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇగో ఇది బోడ కాకరకాయ ఏంటో మీకు తెలిసిన వారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసిర్రుగా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే కట్ చేసినాం.
ఈ ఊర్లోనే దొరుకుతుంది.
ఇవైతే ఊర్లలోనే దొరుకుతాయి. ఇక్కడ హైదరాబాద్లో అయినా ఎక్కడనైనా ఇవి దొరికాయి ఫ్రెండ్స్. అడవిలో కాస్తాయి ఇవి అయితే. చాలా బాగుంటుంది. దగ్గరగా వండుకోవాలి కూర, టేస్ట్గా ఉంటుంది. బొడకాకరకాయ తెలిసిన వారు కామెంట్ చేయండి. చూసిరుగా ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఇవైతే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాం. ఇక ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకోవాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. రెండు టమాటాలు వేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి, దగ్గరగా వండుకోవాలి, మంచిగా మగ్గాలి కర్రీ. అప్పుడు తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసిర్రు కదా, ఇలా కట్ చేసుకోవాలి. బుడకాకరకాయ కూ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో చపాతి టిఫిన్గా తింటున్నాం. బోడకాకరకాయ కర్రీను చపాతి టిఫిన్గా తింటున్నాం ఫ్రెండ్స్. మీరైతే టిఫిన్ తిన్నారా లేదో కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.